సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మెయిన్ డోర్ చూడండి ఎంత పెద్దగా ఇచ్చారో. ఫ్లోర్ లెవెల్ నుంచి సీలింగ్ లెవెల్ వరకు ఇచ్చేసారు. ఒక 9 ఫీట్ హైట్తో ఇచ్చారు ఈ డోర్ అనేది. చాలా హెవీ అయితే ఉంది ఇది. ఒక మంచి Duplex House అనేది సేల్కి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసరికి 30 x 45 కొలతలతో వస్తుంది. అంటే 150 గజాలు ఉంటుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే ఒక 3 సెంట్లు అయితే రావడం జరుగుతుంది మొత్తం అంతా కూడా. సో చాలా రోజులైంది ఫ్రెండ్స్ డూప్లెక్స్ హౌసెస్ అనేవి మన ఛానల్లో పెట్టి. సో ప్రస్తుతానికి మనకి ఇది ఒక హౌస్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. సో ప్రైస్ ఎంత చెప్తున్నారు, లోపల ఇంటీరియర్ అనేది ఏ విధంగా చేయించారు అండ్ ఎక్కడుంది, ప్లానింగ్ ఏ మోడల్ ఇచ్చారు, ఇలా అన్నీ కూడా పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందాం అనుకున్నా లేదంటే కట్టించుకుందాం అనుకున్నా కూడా ఈ వీడియో అనేది మీకు యూస్ అవుతుంది. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి, అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పదండి లోపలికైతే వెళ్దాము. ఇది వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, అంటే పడమర ముఖంతో అయితే ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ కూడా ఇటువైపు ఇచ్చారు. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇది సీలింగ్ కూడా జిప్సమ్ ఇచ్చారు. అండ్ సీసీ క్యామ్ వైర్స్ కూడా ముందుగానే ఇచ్చేసారు. తర్వాత మళ్ళీ మనం పెట్టుకునే పని లేకుండా ముందుగానే ప్రొవైడ్ చేశారు. అండ్ పార్కింగ్ ఏరియాలో ప్లాంట్స్ కూడా వచ్చేసాయి చూడండి. And 3 feet 2 inches north side అయితే వదిలేశారు. ఈస్ట్ సైడ్ కూడా ఒక 4.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేరు ఆ పక్కన కూడా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మెయిన్ డోర్ చూడండి ఎంత పెద్దగా ఇచ్చారో. ఫ్లోర్ లెవెల్ నుంచి సీలింగ్ లెవెల్ వరకు ఇచ్చేసారు. ఒక 9 ఫీట్ హైట్తో ఇచ్చారు ఈ డోర్ అనేది. చాలా హెవీ అయితే ఉంది ఇది. ఇందులో మనకి మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే యూజ్ చేసిన కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా లైట్ కలర్స్ అది యూజ్ చేశారు. చూడండి ఇక్కడ light beige and white colour combinations కనబడతాయి చాలా వరకు ఇక్కడ. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది స్టార్టింగ్ సీలింగ్ అయితే ఒకటి ఇచ్చేసారు ఇక్కడ. అండ్ స్టెప్స్ కూడా స్టార్టింగ్ ఇలా మనం మెయిన్ డోర్ నుంచి ఇలా లోపలికి వెళ్ళగానే రైట్ సైడే ఉంటాయి స్టెప్స్ అనేవి. నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, ఒక విండో అయితే కనపడుతుంది చూసుకోండి ఇక్కడ. ఇదంతా కూడా కంప్లీట్ హాల్ అయితే ఉంటుంది. సో ఆ పక్కన కిచెన్ వస్తుంది. ఇలా మెట్లు వచ్చేస్తున్నాయి. కింద టీవీ యూనిట్ తీసుకున్నారు. అండ్ సోఫా సెట్స్ వేసుకున్నప్పుడు లుక్ అనేది చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి అలా చూడడానికి టీవీ అనేది. సో హాల్ సైజ్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న హాల్ అనేది 12.5 x 16 సైజులో అయితే ఉంటుంది. ఇది టీవీ యూనిట్. ఇది కింద ఒక 2 డ్రాస్ అయితే వచ్చేసాయి. అండ్ బ్యాక్ సైడ్ ఏంటంటే కనపడకుండా మనకి ఇక్కడ చిన్నది ఇన్వర్టర్ సంబంధించిన కనెక్షన్ పాయింట్స్ అండ్ అట్లాగే వైరింగ్ ఇట్లాంటివన్నీ కూడా వచ్చేసాయి ఈ పక్కనే. సో నెట్ సంబంధించిన ఏదైనా వైఫై రూటర్స్ అట్లాంటివన్నీ కూడా అక్కడ పెట్టుకోవచ్చు.
ఇది వచ్చేసరికి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది 12 9 ఇంటూ 12 7 సైజులు అయితే ఉంటుంది. వుడ్ వర్క్ అయితే మాత్రం చాలా క్వాలిటీగా అయితే చేయించారు వీళ్ళు. సో హౌస్ అనేది ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను చూసుకోండి. ఈ హౌస్ వచ్చేసరికి మన కాకినాడ సంతోష్ నగర్లో అయితే ఉంటుంది. మన సర్పవరం జంక్షన్ దగ్గరికి కానీ, రమణీపేట మార్కెట్కి కానీ ఇలా ప్రతి దానికి కూడా దగ్గరలోనే ఉంటుంది, పెద్ద దూరంగా అయితే ఉండదు. అండ్ చుట్టూరు చాలా హౌసెస్ అయితే ఉన్నాయి, బాగా డెవలప్ అయిపోయిన ఏరియా కూడా ఇది. సో వార్డ్రోబ్ కూడా బాగుంది. టోటల్ వాల్ మొత్తం అంతా కూడా ఇచ్చేసారు చూడండి. ఇందులో ఏంటంటే మనం ఒకటి చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా హ్యాండిల్స్ అనేవి పైకి వచ్చినట్లుగా అయితే లేవు, ప్లేన్ సర్ఫేస్ అయితే ఉన్నాయి. ఇదిగోండి టాప్లో కూడా అలాగే ఇచ్చారు. లోపల ఒక 2 లాకర్స్ అయితే వచ్చేసాయి. సో క్లోజ్ చేసేద్దాం ఇది. సో చూసారు కదా, ఈ విధంగా ఉంది. కింద కూడా మనకి వచ్చేసింది స్టోరేజ్ అనేది. మనం కావాలంటే విండో సీట్ కూడా ప్లాన్ చేయొచ్చు ఇక్కడ. సో రూమ్స్ కూడా పెద్దగా ఉన్నాయి. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు ఈ కార్నర్లో, చూపిస్తున్నాను చూడండి. సో ఏదైతే స్టెప్స్ ఉన్నాయో దానికి బ్యాక్ సైడ్ కొంచెం ప్లేస్ అయితే తీసుకుండి ఈ విధంగా ప్లాన్ చేశారు. నేను అది మీకు ప్లానింగ్లో చూపిస్తాను, మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. సో చాలా పెద్దగా ఉంది ఇది, 12 అడుగులు పొడవు ఉంటుంది ఇది. వెడల్పు వచ్చేసరికి ఒక 4.5 అడుగులు అయితే ఉంటుంది. సీలింగ్ కూడా ఇచ్చేసారు, 2 లైట్స్ వచ్చాయి. సో టోటల్ కంప్లీట్ ర్యాక్ అయితే వచ్చి చూడండి. ట్యాప్స్ కూడా అంతే. అండ్ స్విచెస్ అన్నీ కూడా లెగ్రాండ్ కంపెనీ స్విచెసే. అండ్ టైల్స్ కూడా వీళ్ళు ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక 2x4 size tiles use చేయడం వల్ల మంచి లుక్ అయితే కనపడుతుంది ఇది. సో పెద్ద సైజ్ టైల్స్ అనేవి బాత్రూంలో యూజ్ చేస్తే కనుక లుక్ అనేది మారుతుంది. నార్మల్ చిన్న సైజ్ కన్నా పెద్ద సైజ్ టైల్స్ అనేవి కొత్తగా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు ట్రై చేయండి, లుక్ అయితే చాలా బాగుంటుంది. సో మాస్టర్ బెడ్రూమ్ నుంచి తిరిగి మనం హాల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. అండ్ కార్నర్లో అక్కడ చిన్నది ఏదైనా ఫ్రేమింగ్స్ పెట్టుకోవడానికి, లేదంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఏదైనా ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకోవడానికి దేవుడి అట్లాంటివి కూడా యూస్ అవుతుంది. అక్కడ కార్నర్లో ఇచ్చేసారు అది. పైన పూజా రూమ్ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. దీనికి పూజా రూమ్ కూడా ఇచ్చారు. ఇదంతా dining area. Kitchen open kitchen ఇచ్చారు. టాప్లో ఒక 3 హ్యాంగింగ్ లైట్స్ కూడా ఇచ్చారు. సో ఆ 3 హ్యాంగింగ్ లైట్స్ ఇవ్వడం వల్ల ఇంకా మంచి లుక్గా కనపడుతుంది ఇది. కంప్లీట్ గ్రే కలర్లో తీసుకున్నారు. గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. ప్లాట్ఫామ్ కూడా యూ షేప్డ్లో ఇవ్వడం వల్ల స్టోరేజ్ అనేది చాలా ఎక్కువగా అయితే వచ్చింది ఇక్కడ. అండ్ చిమ్నీ కూడా కావాలంటే మనం పెట్టుకోవచ్చు, ప్లేస్ అయితే ఉంది. అంతా బాస్కెట్సే, ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే వచ్చాయి. 11.5 అడుగులు పొడవు ఉంటుంది ఇది. 8-9 వెడల్పుతో రావడం జరిగింది కిచెన్ వచ్చేసరికి. ఇక్కడ కూడా వాల్ టైల్స్ చూసారా, 2x4 size use చేశారు. అండ్ హ్యాండిల్స్ లేవు ఇక్కడ చూడండి, గోలా టైప్ తీసుకున్నారు ఇక్కడ. అండ్ హింజెస్ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేశారు, 302 గ్రేడ్ ఇవి.
సో కింద ఏదైనా చిన్న చిన్న డబ్బాలు పెట్టుకోవడానికి కూడా ఇచ్చేసారు. హౌస్ అయితే మాత్రం చాలా మంచి లొకేషన్లో అయితే ఉండడం జరిగింది. ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. స్వీట్ వాటర్ ఏరియా ఇదంతా కూడాని. ఈశాన్యం కూడా చూసారా, కొంచెం బాగా పెరిగింది ఇక్కడ మనకి, బాగా ఇచ్చారు ఇది కూడాని. అండ్ ఇక్కడ చిన్నది మోటార్ రూమ్ అయితే వచ్చేసింది. And out side common toilet అది. పైప్స్ మొత్తం అన్నీ కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్స్ యూజ్ చేశారు. ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఇది. సో ఇండియన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు. టైల్స్ కూడా వచ్చేసాయి ఒక 6.5 అడుగుల వరకునే. పదండి లోపలికైతే వెళ్దాం మనం. ఒకసారి పైన కూడా మీకు చూపిస్తాను. పైన వచ్చేసరికి ఒక పెద్ద బెడ్రూమ్ ఇచ్చారు, అది కూడా చూపిస్తాను మీకు. సో స్టెప్స్ వచ్చేసరికి గ్రానైట్తో తీసుకున్నారు. అండ్ రైలింగ్ వచ్చేసరికి ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఎలా ఎక్కుతుంటే టాప్లో చూడండి షాండ్లర్ కూడా ఒకటి వచ్చేసింది. సో చిన్నది సింపుల్గా తీసుకున్నారు, ఒకటి ఇక్కడ ఇచ్చారు. అండ్ ఈ పోస్ట్స్ కూడా బాగున్నాయి, వుడ్తో కనపడుతున్నాయి చూడండి మొత్తం ఇవన్నీ కూడా. పైన కూడా హాల్ ఉంది, ఇదంతా కూడా హాలే పైన. అండ్ అదిగోండి పూజా రూమ్ అనేది ఈశాన్య మూలన తీసుకున్నారు, అది పూజా రూమ్ అది. మనం ఇలా పైకి అయితే వచ్చేసాము. సో అంతా కూడా క్లియర్గా చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నాం మన ఛానల్ని అనుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో house sales videos, interior videos ఇలా చాలా ఉంటాయి, ఒకసారి చూడండి. అండ్ చూసారు కదా, ఇది పూజా రూమ్. ఇది 4 x 6 size పూజా రూమ్ అయితే ఉంటుంది. ఒక నలుగురు కూర్చోవచ్చు. సో టేకే ఇచ్చారు ఇది కూడాని. అండ్ అది ఒక బెడ్రూమ్ వస్తుంది. ఆ పక్కన అంతా వాష్ ఏరియా ఇచ్చేసారు. ఇలా మనం పైకి వచ్చాం కదా, ఇప్పుడు ఇలా పైకి రాగానే లెఫ్ట్ సైడ్ ఒక రూమ్ అయితే ఉంటుంది. ఇదే పెద్ద ఒకటే ఇచ్చేసారు, అంటే చిన్న రూమ్ అట్లాంటి రెండు టైపులు అట్లా కాకుండా ఒకటే పెద్ద బెడ్రూమ్ ఇచ్చేసారు. సో ఎదురుగా ఒక డోర్ ఇచ్చారు చూసారా, అది కూడా టేక్ డోరే. అది వెస్ట్ సైడ్ ఇచ్చిన డోర్ అది. రూమ్ అయితే మాత్రం చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇది 23 9 పొడవు ఉంటుంది, వెడల్పు వచ్చేసరికి 12 7 అయితే ఉంటుంది. అండ్ ఇందులో ఈ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఎక్స్ట్రాగా ఒక టీవీ యూనిట్ కూడా ఇస్తున్నారు.
అండ్ దీనికి పక్కన చూసుకున్నట్లయితే ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. సేమ్ మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా, అట్లానే ఉంటుంది ఇది కూడా. కాకపోతే కొంచెం చిన్నగా ఉంటుంది, దానికన్నా కొంచెం చిన్నగా ఉంటుంది. సో చూపిస్తున్నాను చూసుకోండి. ఇది 6 3 x 5 సైజులు అయితే ఉంటుంది. సో మినిమం 4 by 6 size ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక 5 x 6 3 సైజులు అయితే ఇచ్చేసారు. సో చూస్తున్నారు కదా హౌస్ మొత్తం అంతా కూడా. ఒకసారి ప్రైస్ కూడా మీకు ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన west facing 3 BHK duplex house ఇది. దీని ప్రైస్ వీళ్ళు ఎలా వచ్చేసరికి 1,15,00,000 అది చెప్తున్నారు. ఈ అమౌంట్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. సో ఎవరైనా ఈ హౌస్ తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ముందుగానే పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేయండి. చెక్ చేసి ఎవరైనా ఈ హౌస్ తీసుకుందాం అనుకోండి, అదే చూడడానికి వద్దాం అనుకున్నట్లయితే కనుక ఒక రోజు ముందు ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో వెస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన బాల్కనీ ఇది ఒక 3 అడుగులు వెడల్పుతో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా సీలింగ్ చేంజ్ చేశారు. అండ్ ఫ్రంట్ రోడ్ ఇదిగోండి, నేను మళ్ళీ చూపిస్తాను మీకు రోడ్ అనేది. సో డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ఇళ్ళని సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. సో ఈ రూమ్ పెద్దగానే ఉంటుంది, 12 9 x 12 7 సైజులు అయితే ఉంటుంది. దీంట్లో ఇచ్చిన ప్రతి రూమ్ కూడా చాలా పెద్దగానే వచ్చింది. సో 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. Car parking, puja room, dining, kitchen, outside common toilet ఇలా అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. సో ఇలా రాగానే మనకి పక్కన చూసారు ఒక విండో కూడా వచ్చింది. పదండి ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తున్నాను మీకు. అండ్ ప్లానింగ్ ఇవ్వలేదు మీకు, ప్లానింగ్ కూడా ఇస్తాను, ఒకసారి అది కూడా చూసుకుందరు. కానీ ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్. ఇది 5 x 6 సైజులో అయితే ఉంటుంది. బాత్రూమ్స్లో వెంటిలేషన్ కూడా బాగుంది. ఒకసారి ఈస్ట్ సైడ్ కూడా చూసుకోండి. సో ఇది ఈస్ట్ సైడ్ వదిలేసిన ప్లేస్. ఇది ఒక 4 అడుగులు అయితే ఉంటుంది. సేఫ్టీకి ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రిల్స్ అయితే ఇచ్చారు వీళ్ళు అవుట్ సైడ్ ఇక్కడ చూడండి. సో జస్ట్ అలా ఓపెన్గా వదిలేకుండా సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇచ్చారు. అండ్ గేట్ కూడా ప్రొవైడ్ చేశారు, అంటే ఆ పక్కన సందులోంచి ఎలా లోపల రాకుండా ఉంటుందని చెప్పేసి సేఫ్టీ గేట్ కూడా ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు. సో ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో హౌస్ అయితే ఆల్మోస్ట్ ఆల్ మీరు చూసినట్లే. స్టెప్స్ కూడా ఒకసారి బయట ఇచ్చారు, ఈ పక్కన నార్త్ సైడ్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఆగ్నేయ మూలన అయితే ఉన్నాయి.
సో పదండి పైకి అయితే వెళ్దాం మనం. అండ్ ప్లానింగ్ అన్నాను కదా, ఒకసారి ప్లానింగ్ చూసుకోండి. సో ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. 30 x 45 west facing planning ఇది, డూప్లెక్స్ ప్లాన్ ఇది. లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే గ్రౌండ్ ఫ్లోర్ ప్లానింగ్ ఇచ్చారు. స్టార్టింగ్ అదే చూపిస్తున్నాను, చూసుకోండి. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ ఏరియా ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇచ్చారు. కింద hall, dining area, kitchen, outside common toilet ఈ విధంగా అయితే ఉంటుంది కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి. అదే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళినట్లయితే పైకి వెళ్ళగానే మనకి పక్కన చూసుకున్నట్లయితే కనుక ఎగ్జాక్ట్గా మనకి సౌత్ వెస్ట్ కార్నర్లో మాస్టర్ బెడ్రూమ్ తీసుకున్నారు. అండ్ దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చేసారు. అండ్ పూజా రూము ఇలా అంతా కూడా ఉంది. ఒకసారి ప్లానింగ్ కావాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అని కూడా మేము డిజైన్ చేస్తున్నాము మంచి ప్రైస్కి పక్కా వాస్తుతోని. సో ఆ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో మనం పైకి అయితే వచ్చేసాం ఇప్పుడు. సో చుట్టూరు అన్నీ కూడా హౌసెస్, అపార్ట్మెంట్స్ ఉంటాయి ఫ్రెండ్స్ చాలా వరకు ఇక్కడ. అండ్ అదిగోండి వాటర్ ట్యాంక్ వచ్చేసరికి 1000 లీటర్స్ ఇచ్చేసారు. కూర్చోడానికి బల్లల మాదిరిగా కూడా చేంజ్ చేశారు చూడండి. టోటల్గా ఒక 12 కాలమ్స్ అయితే వచ్చాయి. ఫ్రంట్ రోడ్ అయితే ఇదిగోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.